దేవునికి మీరు సమీపముగా ఉందురుగాక. ఆదికాండము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనములో ఇలా వ్రాయబడింది. అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లనెను, దుష్టులతో కూడా నీతిమంతులను నాశనము చేయుదువా అని దేవుణ్ణి అబ్రహాము ప్రశ్నిస్తున్నాడు. ఎలా ప్రశ్నిస్తున్నాడంటే, అబ్రహాము దేవుని యొద్దకు సమీపించి ఇంకాస్త దగ్గరగా వెళ్ళి, ఇలా ఎందుకు దగ్గరగా వెళ్తున్నాడంటే దుష్టులతో కూడా నీతిమంతుల్ని నాశనము కాకుండా ఉండాలని, అబ్రహాము నీతిమంతులను కాపాడాలని ఆలోచిస్తున్నాడు ఇక్కడ. అబ్రహాము సమీపించి ఇట్లనెను. అబ్రహాము దేవునికి మరింత దగ్గరగా వెళ్ళాడు. దేవునికి దగ్గరగా ఉండేవారు ఏం కోరుకుంటారంటే, అదిగో దుష్టులు దుష్టులైతే తమ దుష్ట కార్యాల నిమిత్తం శిక్ష పొందినా కానీ నీతిమంతులు మాత్రం నాశనము కాకూడదు అని అబ్రహాము కోరుకుంటున్నాడు. అంటే మంచివారు కాపాడబడాలని. అది పాత నిబంధన అయితే, క్రొత్త నిబంధనలో దుష్టుడైనా ఒక పాపం కలిగిన వాడైనా తమ పాపాన్ని బట్టి ఏమాత్రము నాశనం కాకూడదని ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చారు. చూడండి, అబ్రహాము యొక్క ఇంటెన్షన్ ఏంటంటే నీతిమంతులు కాపాడబడాలి, నీతిమంతులు నాశనం కాకూడదు అనే ఒక ఆలోచన. దేవుని బిడ్డలారా, దేవుని రక్షణ పొందినవారు, ఆయన రక్తంతో కడగబడిన వారు నీతిమంతులై ఉన్నారు. ఏమాత్రం కూడా వారు నాశనము కాకూడదు అనేది ఒక ప్రార్థన. అది పాత నిబంధన ప్రార్థన అయితే, ఇదిగో ఇప్పుడు మనం చేయవలసిన ప్రార్థన ఏంటంటే, దేవునికి మరింత దగ్గరగా సమీపించి మనము చేయవలసిన ప్రార్థన, ఏ ఒక్క మనుష్యుడు నశించిపోకూడదు. అటు దుష్టులైనా నీతిమంతులైనా తొంభై తొమ్మిది మంచి గొర్రెలను ప్రభు కాపరి విడిచి తప్పిపోయిన ఒక గొర్రె కోసం వెతికిన ఆ కాపరి వలె నీతిమంతులైనటువంటి తొంభై తొమ్మిది మారు మనసు పొందిన వారు ఉన్నప్పటికీ తప్పిపోయిన ఆత్మీయ జీవితం లేకపోయినా ఆత్మీయ జీవితంలో పతనమైనటువంటి వారి నిమిత్తం వెతికి మరలా మార్గములోకి తీసుకురావటం అనేది చాలా ముఖ్యమైన కారణమై ఉన్నది. కాబట్టి అట్టి వారి నిమిత్తం రోదనతో కూడిన అట్టి కాబట్టి అట్టి వారి నిమిత్తం రోదనతో కూడిన ప్రసవ వేదనతో కూడిన ప్రార్థన చేయగలిగితే అట్టి వారిని ప్రభు తన యొక్క సన్మార్గంలోకి తీసుకొస్తాడు. దుష్టులు అంటే దుష్ట కార్యాలన్నీ వేరుగానే అవి శిక్ష పొందాలి. అయితే ప్రభువుని గురించి తెలిసినా కానీ వాటిని ఇంకా చేస్తూనే ఉంటే వారి మీదకి శిక్ష తప్పకుండా వస్తుంది. అయితే నీతిమంతులు తప్పించబడతారు. నీతిమంతుల కొరకు విజ్ఞాపన చేస్తున్నటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి కుడి పార్శ్వమున మన కొరకు ఉన్నాడు. కాబట్టి మీరు ఇంకా మారు మనసు పొందకుండా, యేసు రక్తంతో కడగబడకుండా ఉంటే తక్షణమే మారు మనసు పొంది రక్షణ పొందండి. తద్వారా మీరు నీతిమంతులుగా ఎంచబడతారు. అలాగే దేవునికి సమీపంగా ఉండి ఏ మనుషుడు నశించిపోకూడదు అని ప్రార్థన చేయగలిగితే దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. దేవుడి మాటలు మన వినికిలో దీవించునుగాక. ఆమెన్. మహాగణుడ, పరిశుద్ధుడేసయ్య, ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరి జీవితంలో నాయన మనుషులు కాపాడబడాలి అనే ఒక ఉద్దేశముతో, ఇదిగో నాయన ఏ ఒక్కరూ నరకానికి వెళ్ళకూడదనే ఈ యొక్క దృక్పథంతో ప్రభా నీ సన్నిధిలో నీకు మరింత సమీపంగా ఉండి మేము ప్రార్థన చేయగలిగితే మనుషులు రక్షణలోకి వస్తారని మీరు తెలియజేశారు. అందుకొరకు మీకు స్తోత్రాలు. ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరిని దీవించండి. ప్రభు అయిన యేసునామములో ప్రార్థించి పొందినాం తండ్రి, ఆమెన్. God bless you.